క్లీన్ అండ్ గ్రీన్ సిటీ అవార్డుల్లోనైనా అది ఏ అవార్డు అయినా ఏ సందర్భమైనా సిద్దిపేట పేరు లేకుండా రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో గత పదేళ్లుగా అవార్డులే లేవు రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు హరీష్ రావు సిద్దిపేటకి ఏం చేసిండ్రు అని అడుగుతున్నారు నేను అడుగుతున్నా ఏం చేయలేదో చెప్పును ఏం చేయలేదో చెప్పు ఫస్ట్ నాకు సిద్దిపేటను జిల్లా చేసింది కేసీఆర్ సిద్దిపేటకు రైలు తెచ్చింది బీఆర్ఎస్ సిద్దిపేటకు గోదావరి నీళ్లు తెచ్చింది బీఆర్ఎస్ సిద్దిపేటకు పోలీస్ కమిషనరేట్ తెచ్చింది బీఆర్ఎస్ సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ నర్సింగ్ కాలేజ్ ఫార్మసీ కాలేజ్ పీజీ కాలేజ్ ఎన్నో విద్యాలయాలను తెచ్చింది బీఆర్ఎస్ సిద్దిపేటకు ఐటీ హబ్ తెచ్చింది బీఆర్ఎస్ ఇలా చెప్పుకుంటూ పోతే రేపు దాకా చెప్పొచ్చు అంటే సిద్దిపేట రైతు బజార్ను వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను ఎన్ని ఊర్లలో వచ్చి చూసిపోయిందో ఇది ఎంత బాగుంది ఇట్లాంటి మా ఊర్లల్లో కట్టుకుంటామని ఎన్ని పట్టణాల నుంచి ఎన్ని జిల్లాల నుంచి ఎంత మంది వచ్చి చూసిపోయింది ఇది లోకానికి గెలవరా ఇక సిద్దిపేట అభివృద్ధి కాలేదని పచ్చి అబద్దాలు మాట్లాడితే జనం నమ్మాలా అన్నింటికంటే మించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కూడా సిద్దిపేట కదా తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ బయలుదేరితే ఆశీర్వదించి ఆనాటి సీమాంధ్ర శక్తులను ఎన్ని కుట్రలు చేసినా వాటిని తిప్పికొట్టి కేసీఆర్ ను అందించింది ఈ సిద్దిపేట అక్కడి నుంచే తెలంగాణ వచ్చింది ఇలా తెలంగాణ రావడానికి కారణం కేసీఆర్ తెలంగాణ రావడానికి కారణం మన సిద్దిపేట సిద్దిపేట ప్రజల చైతన్యమే ఇవాళ తెలంగాణ పార్టీని పుట్టించింది ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే కూడా అది సిద్దిపేట పుణ్యమే సిద్దిపేట లేకుంటే తెలంగాణ ఉద్యమం లేదు తెలంగాణ ఉద్యమమే లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే లేదు తెలంగాణ రాష్ట్రమే లేకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు గదే చంద్రబాబు నాయుడు అడుగులకు అడుగులొత్తుకుంటా ఆంధ్రలో మోచైతే నీళ్లు దాక్కుంటా బతుండ ఇవాళ సిద్దిపేటకు కేసీఆర్ కు రేవంత్ రెడ్డి రుణపడి ఉండాలి సిద్దిపేట లేని కేసీఆర్ లేడు కేసీఆర్ లేని సిద్దిపేట లేదు జీవితాంతమైన రుణపడి ఉండాలి ఆయన వల్లనే ఇలా తెలంగాణ వచ్చింది రేవంత్ రెడ్డి గారికి మతిమర్పు వ్యాధి కూడా ఉన్నట్టున్నది ఎందుకంటే గత పదేళ్ళు ఏం మాట్లాడింది ఇదే రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకేనా మొత్తం మెదక్ జిల్లానే అభివృద్ధి జరుగుతుందని కొన్ని వందల సార్లు మాట్లాడింది ప్రశ్నించిండు ఇప్పుడేమో అభివృద్ధి జరగలేదు అంటాడు మరి ఏది నిజం నిన్నదాకా అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకే అని కొన్ని వందల సార్లు నువ్వు ప్రశ్నించింది నిజమా ఇవాళ అభివృద్ధి జరగలేదని నిన్న ఈ చౌరస్తాలో మాట్లాడింది నిజమా ఏది నిజం నువ్వు మొన్న మాట్లాడింది మర్చిపోయినట్టు నుండి కొంత మతిపరపు వ్యాధి ఉన్నట్టుంది అందుకే ఇప్పుడు అభివృద్ధి జరగలేదని మళ్ళీ కొత్త పాట పాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను తర్వాత వస్తా అన్నాడు నేను స్వాగతిస్తున్నా ఆయన వ్యాఖ్యలను నేను చేసిన ఛాలెంజ్ ను స్వీకరించమని అడుగుతా ఉన్నా ఇప్పుడు మళ్లీ అడుగుతున్నా నువ్వు స్వీకరించలే ఇప్పటిదాకా ఉత్త సొల్లు మాట్లాడుతున్నావు నేను సంగారెడ్డిలో ఛాలెంజ్ చేసినప్పటి నుంచి ఒకటే స్టాండ్ మాట్లాడుతున్నా నేను ఏ వీడియో క్లిప్పింగ్ చూసినా పబ్లిక్ మీటింగ్ స్పీచ్ చూసినా నా ప్రెస్ మీట్ చూసినా ఐఎమ్ ఆన్ ద సేమ్ లైన్ ఇప్పుడు కూడా నేను స్వాగతిస్తున్నా నాకేం ఎమ్మెల్యే పదవి కంటే నాకు పెద్ద నీలాగా పదవుల కోసం పార్టీలు మార్చుడు పదవుల కోసం అబద్ధాలాడుడు పదవుల కోసం వెలువలు లేని చిల్లర రాజకీయాలు చేయడం నాకు అలవాటు లేదు ఎథిక్స్తో కూడినటువంటి విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయడమే నాకు అలవాటు ఈరోజు కూడా నేను నా స్టాండ్ మీద నిలబెడతా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను స్వాగతిస్తున్నా ఆహ్వానిస్తున్నా ఐ రిపీట్ మై స్టాండ్ వంద రోజుల్లో బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి రెండు లక్షల రుణమాఫీ చేయండి నేనే నీకు షాల్వగత్త నేనే నేను స్వాగతిస్తా సిద్దిపేటకు నా రాజీనామా ఆమోదించుకుంటా నాకు ఎమ్మెల్యే పదవి కంటే కూడా నా ప్రజలకు మేలు జరగడమే నాకు సంతోషం తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందమే నా ఆనందం ఒక వ్యక్తిగా నా పదవి కంటే కోట్లాది మంది ప్రజలకు మేలు జరిగితే అంతకంటే గొప్ప ఆనందం నాకు ఇంకోటి ఉండదు ఎవరైనా ఒక చెక్ ఇచ్చినప్పుడు చెక్ బౌన్స్ అయితే ఏముంటుంది చట్ట ప్రకారంగా చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుంది ఇవాళ వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన మీ బాండ్ పేపర్ బౌన్స్ అయింది ఇలా మీకు శిక్ష పడాలి సరే ఇప్పటికైనా చెంపలేసుకొని క్షమాపణ చెప్పి ఆగస్ట్ అని కొత్తగా మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు కదా ఆ పదరా ఆగస్టు కైనా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తానని స్పష్టంగా చెప్పు దానికి నువ్వు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసి రుణమాఫీని పంద ఆగస్టులోగా చేస్తే నేను స్వచ్ఛందంగా స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా ఇచ్చి ఆమోదించుకోవడానికి సిద్ధం ఐ స్టాండ్ బై మై వర్డ్ మళ్ళీ ఎన్నికల్లో పోటీ కూడా చేయను నువ్వు సిద్ధమా రాజీనామాకు ఒకవేళ చేయకపోతే కొడంగల్ చౌరస్తాలో నువ్వు ముక్కు నెలకు రాస్తావా నేను అడుగుతా ఉన్నా నేను మొన్న చెప్పిన మళ్ళీ ఇవ్వాల్లా చెప్తున్నా మీరు అపాయింట్ చేసిన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి నేను రాజీనామా పంపిస్తా మీరు పంపించండి ఆరు గ్యారంటీలు రుణమాఫీ పంద్రా ఆగస్టు లోగా నువ్వు చేస్తే నేను ఆమోదించుకుంటా చెయ్యకపోతే నువ్వు ఆమోదించుకోవడానికి సిద్ధమా నేను సూటిగా అడుగుతున్నా డొంక దిగుడొద్దు డొల్ల మాటల వద్దు చిల్లర రాజకీయాలు వద్దు స్టైట్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద ఆశించారు కాళ్ళల్లో మొక్కారు చేతులల్లో పట్టుకున్నారు ఇలా వంద రోజులు దాటిపోయింది సరే ఇప్పుడు నువ్వు నయా నాటకం పెట్టినావు దేవుడి మీద ఒట్లు ఆనాడేమో ప్రామిసరీ నోట్లు ఇప్పుడు అన్ని ప్రామిస్లు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి గండం ఎక్కడానికి నయా నాటకాన్ని తెరలేపారు ఈ ప్రామిసరీ నోట్లు ఎందుకు ఈ గాడ్ ప్రామిస్లు ఎందుకు డైరెక్ట్ గా మనమే మాట్లాడదాం పంద్రా ఆగస్టు లోగా ఆరు గ్యారెంటీలు రుణమాఫీ చేస్తావా చేయవా అయితే నేను రాజీనామా చేస్తా లేదంటే నువ్వు చేయ అంటున్నా కుల్లం కుల్ల ఊకే దేవుణ్ణి ఎందుకున్న మధ్యలో ఒకలేమో దేవుణ్ణి చూపించి ఓట్లాడుగుతారు ఇంకోలేమో దేవుని మీద ఒట్టు పెట్టి ఓట్లాడుగుతున్నా ఇదేం నాటకాలు ప్రజలకు మేలు జరగడం కన్నా నా ఎమ్మెల్యే పదవి నాకు ముఖ్యం కాదు ఇప్పటికైనా మీరు సిద్ధమైతే ప్రెస్ అకాడమీ చైర్మన్ రెడ్డి గారికి మీ రాజీనామా లేక పంపండి మీరు పంపిన పది నిమిషాల్లో నేను పంపిస్తా ముఖ్యమంత్రి అయినారు మీరు గౌరవంగా మాట్లాడితే హుందాగా ఉంటే రాష్ట్రానికి మంచిది ఇవాళ నువ్వు చేసిన అసందర్భ వ్యాఖ్యల వల్ల మా మీద బురద జల్లాలని చెప్పి నువ్వు చేసిన పిచ్చి ప్రయత్నం వల్ల రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా పోయినాయి రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఇవాళ తిమ్మాయిపల్లికి చెందిన ఒక మహిళ మాట్లాడుతూ బిడ్డ పెళ్లి పెట్టుకున్నాము భూమి అమ్ముదామంటే ఎవడు కొనడానికి దిక్కు లేడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అసలు భూమి కొనటోడే దిక్కు లేకుండా అయిపోయింది ఇదేమి రాజ్యమో అని అన్నది మొన్నటిదాకానేమో అంతరా అంతరా అని తిరిగిపోయింది ఇప్పుడేమో ఆపదవేడి అమ్ముకుందామంటే కూడా తక్కువ ధరకు అమ్ముకుందామంటే కూడా కొనటోడు దిక్కు లేకుండా అయిపోయిందని నంగనూరు మండలానికి చెందిన తిమ్మాయిపల్లి మహిళ ఏం పేరు ఉండే ఆ మహిళ ఇవాళ చెప్తా ఉండేది నేను పేరు మర్చిపోయినా పేరు కూడా చెప్తా ఒక అమ్మ ఒక అమ్మ చెప్తా ఉండే అంటే ఇవాళ మీరు రాష్ట్రం దివాలా తీసింది రాష్ట్రం దివాలా తీసిందని లేని అప్పులను చెయ్యని అప్పులను అంకెల గారెడి చేసి ఎక్కువ చూపించి ఇవాళ కాని రాష్ట్రాన్ని మీరు అనవసరంగా దివాలా తీయించే ప్రయత్నం చేసింది రాష్ట్రం దివాలా తీసిందని రాష్ట్ర ముఖ్యమంత్రే అనవసరంగా అసందర్భంగా మాట్లాడడం వల్ల ఇలా రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా పోయినాయి పెట్టుబడిదారులలో అనుమానాలు మొదలు రేకెత్తిచ్చే విధంగా మీ వ్యాఖ్యలు మీ చర్యలు ఉన్నాయి దాంతో ఏమైంది ఇలా పెట్టుబడులు రాక ఉద్యోగాల కల్పన జరగక రాష్ట్ర ఆదాయం పడిపోతున్న పరిస్థితి వచ్చింది రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయి వేల లక్షల మంది ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద బతికిన వాళ్ళందరూ జీవితాలు రోడ్ల మీద పడ్డ పరిస్థితి వచ్చింది అంటే ఇలా ఉద్యోగాలు రాకుండా పోయినాయి రియల్ ఎస్టేట్ మీద బతికేటువంటి వాళ్ళ జీవితాలు దెబ్బతిన్నాయి రాష్ట్రం యొక్క ఆదాయం దెబ్బతిన్నదంటే ఇది మీ యొక్క మూర్ఖత్వం మీ యొక్క అనాలోచితమైన చర్యలు గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి తప్పుడు ఆలోచనలో సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు మీరు ఇప్పుడు నడమంత్రపురొచ్చినా నరం మీద పుండైందనుకో ఆ మనిషి కుదురుగా ఉండలేదు నడమంత్రపు స్థిరొచ్చి నరం మీద అయితే ఏమైతుంది మనిషి కుదురుగా ఉండలేదు బహుశా రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా గట్లే అయింది నువ్వు ముఖ్యమంత్రి అయినావు ఎంత హుందాగా చెయ్యి మాకంటే మంచి పని చేయి ఇచ్చిన హామీలు అమలు చేయి ఏంది చిల్లర ఏంది పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు సిద్దిపేటకు వచ్చి అభివృద్ధి జరగలేదంటే జనం నవ్వుకోరా కొద్దిగాన సోయి ఉండాలి కదా ఇవాళ ప్రజలు ఆలోచించారా ప్రజల కళ్ల ముందు కనబట్టలేదా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిదిపేట పట్టణంలో రోజు నాలుగు గంటల కరెంటు పోవు కేసీఆర్ వచ్చినాక నాలుగు నిమిషాలు పోయిందా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దొంగ రాత్రి మూడు గంటల కరెంటు దాకా మూడు గంటల కరెంటు బైకాడ్ వస్తుండే కేసీఆర్ వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చింది రైతులు మర్చిపోతారా గతంలో యాసంగి పంటలో పది పైసలు మాత్రమే నాట్లేదు తొంభై పైసలు పడావు పడుతుండే ఇవాళ తొంభై పైసలు నాట్లు పడుతున్నాయి పది పైసలే పడావు ఉన్నదంటే అది కేసీఆర్ వల్ల మేము కట్టిన చెక్ డ్యాంలు చెరువుల పునరుద్ధరణ కాళేశ్వరం నీళ్లు కాదా అది సిద్దిపేట ప్రజల అనుభవంలో లేదా ఎందుకు ఈ పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు ఇవాళ కేసీఆర్ గారి బస్సు యాత్ర సూపర్ హిట్ కావడంతో కాంగ్రెస్ బీజేపీలు నయా నాటకాలు ఆడుతా ఉన్నాయి నువ్వు కొట్టినట్లు చేయి నేను ఏడ్చినట్లు చేస్తా అన్నట్టున్నది కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ కథ ఇలా కాంగ్రెస్ బీజేపీల డ్రామా నడుస్తుంది రాష్ట్రంలో ప్రజలంతా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు ఈ ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో వద్దురో నాయన ఈ కాంగ్రెస్ పాలన అన్నట్టు తయారైంది ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూస్తారని ప్రజల దృష్టి మరల్చేందుకు రెండు పార్టీలు కుట్ర చేస్తా ఉన్నాయి బీజేపీ కాంగ్రెస్లు ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్లుగా తిట్టుకుంటున్నారు నటిస్తున్నారు వాస్తవానికి రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాయి రెండు పార్టీల మధ్య ఒప్పందం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి ఈ రీజనల్ పార్టీ ఉంటే ఏ రోజైనా మల్ల కేసీఆర్ దిక్కు ప్రజలు చూస్తారని ఇవాళ చిరెనిమిది సీట్లు పంచుకున్నారు పార్లమెంట్లో వీళ్ళు ఎనిమిది సీట్లు వాళ్ళు ఎనిమిది సీట్లు పంచుకున్నారు కాంగ్రెస్ ఇచ్చిన ఎనిమిది సీట్లలో బీజేపీ జాతీయ నాయకులు ప్రచారం చేస్తలేరు బీజేపీ ప్రచారం మంత్రంగా నడుస్తా ఉంది కాంగ్రెస్ కిచ్చిన ఎనిమిది సీట్లలో బీజేపీ ప్రచారం చేయరు బీజేపీకి ఉన్న ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ వీక్ క్యాండిడేట్లను పెట్టి బలహీనమైన అభ్యర్థులను పెట్టి నామమాత్రమైన ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది కాంగ్రెస్ గెలవాలనుకున్న చోట బీజేపీ డమ్మీ అభ్యర్థులను పెట్టింది బీజేపీ గెలవాలనుకున్న చోట కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థులను పెట్టింది ఇద్దరు కలిసి తెలంగాణ గొంతుక తెలంగాణ సాధించిన తెలంగాణ ప్రజల అస్తిత్వమైనటువంటి బీఆర్ఎస్ ను కేసీఆర్ ను దెబ్బతీయాలని ఇలా కుట్ర చేస్తా ఉన్నారు గతంలో కూడా చూశాం హుజురాబాద్లో దుబ్బాకలో మునుగోడులో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోయింది పోతుందా డిపాజిట్ ఆ మూడు చోట్ల బీజేపీకి సపోర్ట్ చేసింది కాంగ్రెస్ నాగార్జున సాగర్లో బీజేపీ డిపాజిట్ పోయింది ఆడ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ను గెలిపించడానికి రుణం తీసుకునే ప్రయత్నం చేసింది అంటే గతంలో ఉప ఎన్నికల సమయాల్లో కూడా కాంగ్రెస్ బీజేపీలు మ్యాచ్ ఫిక్సింగ్ పాల్పడడం వల్ల వాళ్ళ డిపాజిట్లు పోయినాయి మూడు జాగాల కాంగ్రెస్ డిపాజిట్ పోయింది ఒక జాగాల బీజేపీ డిపాజిట్ పోయింది అట్లా పోతాయా అంటే మీరు కూడబల్కొని ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ను దెబ్బతీయాలని రెండు పార్టీలు ఒకటైనాయి లోకమంత్రి తిట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు ఉంటుంది తెలంగాణకు వచ్చేసరికి బీఆర్ఎస్ ను చూస్తే ఇద్దరు ఒకటైతారు ఇడా చీకటి ఒప్పందం ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో ఈ విషయాలను తెలంగాణ ప్రజలు బాగా అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎందుకంటే ఇలా ఐదు నెలల్లోనే రేవంత్ రెడ్డి గారి పాలన రివర్స్ గేర్లు నడుస్తుంది కొత్త హామీలు అమలు కాలేదు కానీ ఉన్న హామీలు ఒకటొక్కటి ఆగిపోతా ఉన్నాయి దావకాండలో కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి ఐదేళ్లు కేసీఆర్ గారు ప్రతి ఇంటికి ప్రతిరోజు త్రాగునీరు అందిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే రెండు రోజులకు ఒకసారి నెల్లా దినం తప్పించి దినం నెల ట్యాంకర్లు కొనుక్కునే పరిస్థితి కల్పించింది కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు ఐదేళ్లు కను రెప్పగొట్టకుండా సేపు కూడా కరెంటు పోకుండా ఇస్తే ఐదు నెలల్లోనే పట్టణాల్లో గ్రామాల్లో రైతులకు కరెంటు కోతలు మొదలైపోయినాయి కళ్యాణలక్ష్మి చెక్కులు తులం బంగారం దేవుడెరుగు గాని కేసీఆర్ ఉండగా టక్క టక్క అడవిల పెళ్లి కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తుండే ఇయాల షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కులు స్లో అయిపోయినాయి దానికోసం ఎదురు ఎదురుచూస్తున్న పరిస్థితి వచ్చింది అంటే మీరు ఐదు నెలల్లోనే ఇయాల మీరు పరిపాలనలో కొత్త ఇవ్వకపోగా పాతయ్య కూడా ఆపేసింది ఇవ్వాలికి మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు వల్లే కరోనా కష్టకాలంలో కేసీఆర్ గారు సకాలంలో రైతు బంధు అందించారు దాని పేరే పెట్టుబడి సహాయం కళ్ళాలకు వడ్లు వచ్చినాయి మార్కెట్లకు వడ్లు వచ్చినాయి పెట్టుబడి సాయం ఇంకా రాలేదు ఇక అది పెట్టుబడి సాయం ఎట్లయితుంది దాన్ని పెట్టుబడి సాయం అంటారా మీరు సకాలంలో పెట్టుబడి అందించకపోవడం వల్ల రైతులు మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు వడ్డీలకు తెచ్చుకొని వాళ్ళ పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది దానికి మూల్యం మీరు చెల్లించుకోవద్దా అందుకే ఇవాళ ప్రజలు డిసైడ్ అయింది చెక్ బౌన్స్ అయితే శిక్ష ఎట్లా వేస్తారో బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఇవాళ ప్రజలు డిసైడ్ అయింది అది నీకు అర్థమైంది కనుకనే నాడు ప్రామిసరీ నోట్ అన్నావు నేడు గాడ్ ప్రామిస్ల పేరు మీద కొత్త నాటకం ఆడుతున్నావు నువ్వు గాడ్ ప్రామిసులు పెట్టినా మదర్ ప్రామిసులు పెట్టినా ఇంకేం ప్రామిసులు పెట్టినా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరు రేవంత్ రెడ్డి ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేసిండి అన్ని సెంటిమెంట్ కాంగ్రెస్ బీజేపీల నాటకాల్లోనే ఇంకొక నాటకం ఆ ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి గుజరాత్కు పోటీ అంటాడు అసలు తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే నైతికత రేవంత్ కుందా నువ్వు ఒకనాడు జై తెలంగాణకు పోతివి ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర రెండు పూలు పెట్టకపోతు నువ్వు కూడా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడతావా తెలంగాణ ఆత్మగౌరవానికి నిజమైన ప్రతీక నిలువెత్తు నిదర్శనం కేసీఆర్ ఇలా నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఎన్నిసార్లు ఢిల్లీ పోయినావు నువ్వు నువ్వు ఏం చేయాలనే ఢిల్లీ పర్మిషన్ అయినా దానికి నీ ఎంబడ ఆయన ఉప ముఖ్యమంత్రి తోడు పెళ్లి కొడుకులకి రావాలి నీ ఎంబడ ఇప్పటికి ఇరవై ట్రిపుల్ వచ్చావు నువ్వు నాలుగు నెలల ఐదు నెలల నువ్వు ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటూ ఇవాళ ఢిల్లీ గులాంగిరి నడవదని నువ్వు మాట్లాడబోతుంది నువ్వు చేసేదే గులాంగిరి ఈ గులాంగిరిలు నడవకుండా పాలన చేసేది ఒక బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలే హైకమాండ్గా తెలంగాణ ప్రజల యొక్క ఆజ్ఞ మేరకు పనిచేసేది కేసీఆర్ మీరేమో ఢిల్లీ కనుసన్నల్లో ఢిల్లీ ఆజ్ఞలతో పనిచేస్తుళ్ళు మీరు అంటే ఇదేదో గుజరాత్ కు తెలంగాణకు సెంటిమెంటు ఇది ఆత్మగౌరవం అనే కొంత ఒత్తుడు రిజర్వేషన్ల గురించి కూడా ఈ పుణ్యాత్ముడు మాట్లాడుతూ రిజర్వేషన్లు పోతాయని కొత్తనాటి పోతాయి రిజర్వేషన్లు కేసీఆర్ లాంటి నాయకుడు ఉండంగా ఇంత పెద్ద భారత రాజ్యాంగం ఉండంగా రిజర్వేషన్లు మారితే ఉంటుందా ఆ ప్రభుత్వం ఉంటుందా కూకటి వేళ్లతో పెకిలిస్తారు ప్రజలు అంటే ఒకలేమో బీజేపీ వాళ్ళేమో హిందువుల ఆస్తులు ముస్లింలకు వస్తారు అని చెప్పి ప్రధానమంత్రి గారు మాట్లాడతారు ఈయన రేవంత్ రెడ్డి గారేమో రిజర్వేషన్లు రద్దయితాయని మాట్లాడతారు అది జరగదు ఇది జరగదు హిందువుల ఆస్తులు ముట్టుకుంటే ఈ సమాజం ఊరుకోదు రిజర్వేషన్లు పోతే భారత రాజ్యాంగం అనుమతించదు ఈ సమాజం ఒప్పుకోదు ఏది జరగదు కానీ వీళ్ళేంటి ఇద్దరి పరిస్థితి ఆగమాగమున్నది పదేళ్ల పాలనలో జరిగిన ప్రగతి గురించి ఓట్లు అడిగే పరిస్థితుల్లో బీజేపీ లేదు ఐదు నెలల తన పాలనకు రెఫరెండమ్ అన్నది పది పక్కకు పెట్టిండి ఐదు నెలల పాలనలో ఏం జరిగిందో చెప్పి ఓట్లు అడిగే పరిస్థితుల్లో కాంగ్రెస్ లేదు ఇద్దరు కేంద్రంలో ఉన్న బీజేపీ తన పదేళ్ల పాలన మీద ఓట్లు అడుగుతలేదు ఐదు నెలల తన పాలన గురించి రేవంత్ రెడ్డి ఓట్లు అడిగే పరిస్థితుల్లో లేడు ఒక ఆయన మతాన్ని అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని ప్రజలను సెంటిమెంట్ మీద రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు అది సాధ్యమయ్యే పని కాదు ఇలా మోడీ గారు ఇందాక నే అన్న కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నట్టు చేస్తుండ్రు ఒక రిజర్వేషన్తో దిట్టు ఇంకోదాన మతంతో తిట్టున్నారు సో దట్ నేను నేను తిట్టా నువ్వు నన్ను దిట్టు జనం అంతా మన దిక్కు చూడాలే నడుమిట్లా బీఆర్ఎస్ దిక్కు జనం ఇలా బస్ యాత్రకు అద్భుతమైన స్పందన వస్తున్నది దాని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయాలని ఒక టాక్టిక్స్ నేను అడుగుతా ఉన్న స్వయంగా ప్రధానమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ ఉంది అన్నాడు ఈ ఆర్ఆర్ ట్యాక్స్ ను మొత్తం డబ్బులని ఢిల్లీకి పంపుతున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అవినీతి ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద పెద్ద ఎత్తున డబ్బులు ముడుపులు తీసుకుంటున్నారు తీసుకున్న ముడుపులను హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పంపుతున్నారని దేశ ప్రధానమంత్రి గారే స్వయంగా ఎన్నికల ప్రచార సభలో చెప్పారు నిజంగా ముడుపులే నిజమైతే ఆర్ఆర్ ట్యాక్సే నిజమైతే మరి ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ లు ఐటీలు ఎందుకు రావడం లేదు వాళ్ళు ఇప్పటికి మరి ఎందుకు పట్టుకోవడం లేదు అంటే మీ మధ్య ఏదో చీకటి ఒప్పందం ఉందని ఇలా ప్రజలు భావించాల్సి వస్తా ఉంది రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ అంటే మేము ఆయనలాగా స్థాయి దిగదలుచుకోలేదు కానీ ప్రజలకు అర్థం కావడం కోసం ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా నేను చౌరస్తాలో మాట్లాడుతూ అంటాడు హరీష్ రావు క్యాంప్ ఆఫీస్లే కూర్చున్నాడు ఈయనే ఇంటున్నాడు అట అంటాడు ఆ సమయానికి లైవ్ టెలికాస్ట్ లో ఉన్నాను మీరందరూ ఎగ్జాక్ట్లీ ఈయన మైక్ పట్టుకునే సమయానికి అది అనుకోకుండా నాది కూడా అక్కడ స్పీచ్ స్టార్ట్ అయింది నేను నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర మండలం దౌలతాబాద్ చౌరస్తాలో ఇక్కడ నీ చౌరస్తాలో ఎంత జనం ఉన్నారో అంతకంటే ఎక్కువ జనంతో పబ్లిక్ మీటింగ్ లో బహిరంగ సభలో నేను మాట్లాడుతూ ఉన్నాను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇంత చీప్ టాక్టిక్స్ ఇంత చిల్లర అబద్దాలు అవసరమా నీకు ఇంటెలిజెన్స్ లేదా నీకు నేను ఎక్కడున్నా నెట్వర్క్ తెలవదా నేను క్యాంప్ ఆఫీస్లో ఉన్నాను చిల్లర మాటలు మాట్లాడేందుకు ఆ సమయానికి నేను మెదక్ జిల్లా నర్సాపూర్లో దౌలతాబాదులో బహిరంగ సభలో నేను ప్రసంగిస్తా ఉన్నా నేను అంటే ఆయన ఎంత చిల్లరగా అబద్దాలు ఆడతాడో ఇవాళ చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ నేతి బీదకాయలు నెయ్యి అంతుంటదో రేవంత్ రెడ్డి మాటల్లో నిజమంతుంటది కేవలం అబద్దాల పురాదుల మీద గోబల్స్ ప్రచారంతో ఆయన శాసనసభ ఎన్నికల్లో గట్టెక్కాడు అబద్దాలు ఒక్కసారి నమ్ముతారు ప్రజలు ప్రతిసారి అబద్దాలతో ప్రజల్ని మోసం చేయలేవు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు పెట్టుకుంటే మంచిది ఎప్పటికైనా ఈ సిద్దిపేట నిజంగా నేను ఆశపడ్డా నువ్వు కొడంగల్కి ఎత్తుకపోయిన నా వెటనరీ కాలేజీని తీసుకపోను తప్పైందని చెంపలేసుకొని నా కాలేజీ నాకు ఇస్తావేమో అని అనుకున్నా నేను కనీసం నేను తీసుకుపోలేదని చెప్తావేమో అని అనుకున్నా నీకు ఏ ముఖం ఉంది ఇవాళ మా కేసీఆర్ గారు ఇచ్చిన వెటనరీ కాలేజీని గద్దలాగా నువ్వు కొడంగల్ కు సిద్దిపేట ప్రజల నోట్లో మట్టి కొట్టి మా జిల్లాకు అన్యాయం చేసి ఇంకా సిద్దిపేట ప్రజల ఓట్లు అడిగే హక్కు నీకున్నదా నువ్వు తీసుకుపోయి కొడంగల్లో కొత్తది పెట్టుకో నేను నా సిద్దిపేట విద్యార్థులకు ఎందుకు నా అన్యాయం చేస్తావు నా ప్రజలకెందుకు అన్యాయం చేస్తావు నా ప్రజలకు అన్యాయం చేసి నా ప్రజల గొంతు నొక్కి నా కాలేజీని ఎత్తుకపోయి ఇంకా ఏ ముఖం పెట్టుకొని నా ప్రజలు ఓట్లు అడుగుతావు నువ్వు అని నేను అంటా ఉన్నా నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి నిధులను ఇలా సిద్దిపేట నిధులను నువ్వు రద్దు చేసినావు నిధులు వెనక్కి తీసుకున్నావు మా మెదక్లు రద్దు చేసినావు మా గజ్వేళ్ళ రద్దు చేసినావు మా దుబ్బాక నిధులు రద్దు చేసినావు మా జిల్లా నోరుగొట్టి ఇంకా నీకు సిగ్గు లేకుండా మా జిల్లా ఓట్లు అడుగుతున్నావా అని నేను అడుగుతున్నా ఇలా ఆయన గారు జిల్లా రద్దు చేస్తా అంటుండు సిద్దిపేట జిల్లా రద్దు చేసే కుట్ర చేస్తున్నావు నువ్వు నువ్వే స్వయంగా చెప్పిన కమిషన్లు వేస్తున్నాం జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పి చెప్తున్నారు మొన్న నువ్వు వరంగల్ లో ఉన్నప్పుడు నిన్ను నువ్వు నువ్వు డ్యాష్ మీద ఉన్నప్పుడే అక్కడ మీ కాంగ్రెస్ నాయకులు జిల్లాలు తక్కువ చేయాలని మాట్లాడితే నువ్వు సప్పట్లు కొడుతున్నావు ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు అంటే జిల్లాలు రద్దు చేసే కుట్ర చేస్తున్నావు ఇవాళ సిద్దిపేట ప్రజలు ఆలోచించాలి దశాబ్దాల పోరాట ఫలితం కేసీఆర్ గారి కృషి ఫలితం మన సిద్దిపేట జిల్లా అంటే నువ్వు ఏ జిల్లా తీసేస్తావు మెదక్ జిల్లా తీసేస్తావా సంగారెడ్డి జిల్లా తీసేస్తావా మా సిద్దిపేట జిల్లా తీసేస్తావా భూపాలపల్లి జిల్లా తీసేస్తావా ములుగు జిల్లా తీసేస్తావా నాగర్ కర్నూలు తీసేస్తావా సూర్యాపేట తీస్తావా కొత్త గూడెం తీస్తావా ఏ జిల్లా తీస్తావు జిల్లాలు తీసి అభివృద్ధిని ప్రజలకు దూరం చేస్తావా కేసీఆర్ పరిపాలన వికేంద్రీకరణ చేస్తే నువ్వు కేంద్రీకరణ చేస్తావా మా జిల్లా ఊడవీకుతా అన్నందుకు మా జిల్లా ప్రజలు నీకు సిద్దిపేటలో ఓటేయాలనా సిద్దిపేట ప్రజలారా ఆలోచించండి మన జిల్లాను తీసేస్తా అంటుండు జిల్లాలు లేకుండా చేస్తా జిల్లాలను తక్కువ చేస్తా అని రేవంత్ రెడ్డికి ఓటేస్తే ఆయన మన జిల్లా తీసేస్తాడు తస్మాత్ జాగ్రత్త మన జిల్లాను తీస్తా అని మన ఆత్మగౌరవ ప్రతీక మన కేసీఆర్ను అవమానపరిచి అగౌరవపరిచిన రేవంత్ రెడ్డికి పదమూడవ తేదీ మీ ఓటుతోనే తగిన బుద్ధి చెప్పాలని గుణపాఠం చెప్పాలని ఈ జిల్లా ప్రజలకు నేను పిలుపునిస్తా ఉన్నాను థ్యాంక్ యూ